ఈరోజు అయితే మనం పోచంపల్లిలోని టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. తను వచ్చేసి మహేష్.
హలో నమస్తే మేడం.
నమస్తే నాన్న. సో మహేష్ దగ్గర చాలా వీడియోస్ చేశాము. మంచి మంచి శారీస్ చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర వస్తూ ఉంటాయండి. ఎందుకు అంటే వీళ్ళ దగ్గర ఏంటంటే వాళ్ళే మామూలుగా వీవింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళ దగ్గర ఇంత తక్కువ ప్రైసెస్లో అయితే వస్తాయి. అండ్ ఈరోజు వీడియోలో అయితే ఇగోండి అన్ని మంచి మంచి శారీస్ చూపించబోతున్నారండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసి సిక్స్ ఫైవ్ నుంచి అన్న eight thousand.
ఎయిట్ థౌజండ్ మన డిస్కౌంట్ పోను six thousand five hundred పడుతుంది.
Okay okay అయితే డిస్కౌంట్స్లో ఉన్నాయండి, ట్వంటీ పర్సెంట్ అలాగే డిస్కౌంట్స్లో ఉన్నాయి. మేము ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసెస్ చెప్తూ ఉంటాం చూడండి. అంటే ఇందులో వచ్చేసి మేము మామూలు రేట్ చెప్పేసి దానికి ఆఫర్ ప్రైస్లో ఎంత వస్తుందనేది చెప్తాము. ఎయిట్ థౌజండ్ దగ్గర నుంచి ఎంతవరకు ఉన్నాయి నాన్న?
టెన్ థౌజండ్ వరకు ఉంది.
టెన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. సో ఫుల్ వీడియోలో అయితే ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాము చూడండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. వచ్చేవి పండగలు, పెళ్ళిళ్ళు ఇట్లనే ఉండదు నాన్న. పండగలు, పెళ్ళిళ్ళు అండ్ ఫంక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి కదండి. సో అలా అనేసి మేము ఈ వీడియో అయితే చేస్తున్నాము. మంచి మంచి శారీస్ అండి ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ఆఫర్ ప్రైసెస్లో వస్తున్నాయి. ఆషాఢ మాసం సందర్భంగా చాలామంది ఆఫర్స్ అడుగుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసము ఇదిగోండి ఈ శారీ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో. సో వీడియో ఫుల్ వీడియోలో అయితే మొత్తం డీటెయిల్గా ప్రతిసారి కూడా చూపించి మీకు ప్రైసెస్తో సహా చెప్తూ ఉంటాము. సో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చినట్లయితే వెంటనే వెంటనే పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాను, కింద వచ్చేసి వీళ్ళ అడ్రస్ ఇస్తాను. పోచంపల్లి ఎంతో దూరం లేదండి, మన రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో మనకి భూదాన్ పోచంపల్లి కమాన్ కనిపిస్తుంది. కమాన్ లోపలికి వస్తుంది. ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్లో అయితే మీకు మార్కండేయ స్వామి టెంపుల్ వస్తుంది. టెంపుల్కి ఆపోజిట్లో మనకి టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. సో ఒకవేళ నచ్చితే కనుక షాప్ని విజిట్ చేయండి. అండ్ త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి.